సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని వివిధ వార్డులను 6,82,00,000 రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాలారెడ్డి. హాజరయ్యారు municipal chairman Tummala Pandurangareddy, vice chairman Narasimhagoud, ఆయా వార్డుల కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు.
అమ్మా, ఇక్కడ చూడండి అన్న. నరసనా సార్, పండనా పండనా. Right, okay sir. అన్న, ఇప్పుడు ఎంత sir, sir, sir. నా కొద్దిగా వెనక జరగండి. Okay sir. ఇష్టమేనా? సరేనా? కొద్దిగా వెనకకు రండి అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, డ్రైన్లు, కమ్యూనిటీ హాల్స్ ఇవన్నీ గిట పొద్దుగల 9 నుంచి జయలక్ష్మి నగర్ నుంచి ఇక్కడ పీజేఆర్ వెదిరి కాలనీ దాకా ఇనాగ్రేషన్లు చేయడం జరిగింది. 6,82,00,000 రూపాయలతోటి కొన్ని ఏమో కంప్లీటెడ్, కొన్ని ఏమో స్టార్టెడ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్మన్ గారు పాండురంగారెడ్డి, వైస్ చైర్మన్ నరసింహగౌడ్, కౌన్సిలర్లు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. రేపు గిట పొద్దున 8 to 12 వరకు గిట ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇంకా నూతనంగా విలీనమైన గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇంకా కొన్ని గ్రామ ఎల్లుండి వరకు ఉన్నాయి కాబట్టి 25th వరకు వీళ్ళకు సంపూర్ణంగా 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు వారి మీద నమ్మకం పెట్టి ఓట్లేసి గెలిపించిన ప్రజలకు జవాబుదారీగా పనిచేయడం 5 సంవత్సరాలు చేయడం జరిగింది కౌన్సిలర్లు అందరూ. కాబట్టి పూర్తి స్థాయిలో ప్రజలకు ఎప్పుడు మా పీరియడ్ అయిపోయిందని మీరు నిర్లక్ష్యం చేయకుండా కౌన్సిలర్లుగా చేసిర్రు, చైర్మన్, వైస్ చైర్మన్ ఉన్నారు. మీరు స్థానిక ప్రజలతోని కాలనీల పరంగా సమస్యలని సేకరించి ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా పరిష్కరించే మార్గంలో అందరం కలిసికట్టుగా ఒక టీం వర్క్గా ప్రజలకు ఇబ్బంది లేకుండా ముందుకు సాగుదామని తెలియజేస్తూ సంపూర్ణంగా 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లకు ప్రజలకు ఆదరించి అభిమానించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.